బిడ్డలే. దీనికి న్యాయం చెప్పాల్సిన అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇక చూడు, పోలీస్ స్టేషన్లో బాధితులు న్యాయం కోసం న్యాయవాదులు వెళ్లి అడిగినందుకు న్యాయవాద దంపతులపై సిఐ, ఎస్ఐ మరియు పోలీసులు మూకుమ్మడి దాడి. ఇక చెప్పురా నాయన, ఏం పోలీసు వ్యవస్థనే? రాష్ట్ర డీజీపీ, ఎస్పీలు ఏం చేస్తున్నారు మీరంతా? డిగ్రీలు, పీజీలు, ఎంఫీలు, పిహెచ్డీలు పూర్తి చేసిన తెలంగాణలో నలభై లక్షల మంది యువత ఈ తెలంగాణ రాష్ట్రం కోసం ఒక ఆర్మీ వలె పనిచేయడానికి సిద్ధంగా ఉన్నది. ఏంది మీ పోలీస్ స్టేషన్లో బలుపా, అహంకారమా, మదమా, కొవ్వా? ఏంది ఇది? పోలీస్ స్టేషన్లో బాధితురాలు న్యాయం కోసం న్యాయవాదులు వెళ్లి అడిగినందుకు న్యాయ దంపతులపై ఎస్ఐ, సిఐ మరియు పోలీసులు మూకుమ్మడి దాడి. ఏది జనగామ తన క్లయింట్ కేసు విషయంలో స్థానిక సిఐ రఘుపతిని కలవడానికి వెళ్ళగా కేసు విషయంతో నీకేం పని అంటూ ఆగ్రహంతో న్యాయవాద దంపతులు గద్దల అమృతరావు, కవితలపై సిఐ తన పోలీస్ స్టేషన్ సిబ్బందితో కలిసి పోలీస్ స్టేషన్లోనే న్యాయవాదులపై చేయి చేసుకుని దాడి చేశాడు. అందుకు నిరసనగా జనగామ బార్ అసోసియేషన్ నుంచి తక్షణమే సిఐ, ఎస్ఐలను సస్పెండ్ చేయాలని అందరూ న్యాయ అందరూ న్యాయవాదులు రేపు కోర్టు బహిష్కరణకు విధులు విధులకు పిలుపునిచ్చారు. సిఐ, ఎస్ఐలను సస్పెండ్ చేసే వరకు విధులను విధులను ఇగో విధులు చేయమని జనగామ జిల్లా న్యాయవాదులు ఏకగ్రీవ తీర్మానం చేశారు. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలోని అన్ని బార్ అసోసియేషన్లు కూడా విధులు బహిష్కరించి సంఘీభావం కూడా తెలపడానికి సిద్ధమవుతున్నాయి. ఒకసారి మీరు వినాలి, ఎందుకు అంటే న్యాయవాదులు వెళ్తే పోలీస్ స్టేషన్లో పరిస్థితి ఏంది, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పోలీసుల యొక్క ఎట్లా కొనసాగుతుంది అంటే రేవంత్ ఆదేశాలు ఇచ్చిండు.
Jangaon Bar Association and my wife also, her name is G Kavitha, she is also an advocate.
ఇనుర్రి
మేము కోర్టు విధులు అయిపోయిన తర్వాత ముగించుకొని మా ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక కేసు విషయమై మా క్లయింట్ జనగాం పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ చేయగానే మేమిద్దరము అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత పోయిన సోమవారము అక్కడ కంప్లైంట్ చేసినటువంటి వ్యక్తి ఆడు ఉంటే ఆమెను తీసుకొని సిఐ గారు అక్కడ ఓపెన్ పోలీస్ స్టేషన్ ఆవర్లో ఉంటే, సార్ పోయిన సోమవారం కంప్లైంట్ చేసినా ఇంతవరకు చర్యలు చేస్తారా అని అడుగుతుండగానే బాధ్యతగా అడ్వకేట్స్ వచ్చినాం సార్ అని అంటే ఆయన ఛాంబర్లోకి వెళ్ళి ఏం ఆలోచన చేసుకున్నాడో మళ్ళీ వచ్చి, అరే మీరు అడ్వకేట్ అయితే ఏం చేస్తారా, ఏ అక్కడ కోర్టులో చూసుకోరా, మా పోలీస్ స్టేషన్లో మేము చూసుకుంటాం, మా దమ్మేందో చూస్తాం అని వీళ్ళ అన్న కానిస్టేబుల్ ఎస్ఐ తిరుపతి మరియు శ్రీకాంత్ ఎస్ఐ, తర్వాత మనోహర్ ఎస్ఐ, ఏఎస్ఐ, వీళ్ళు అందరు వాళ్ళ కానిస్టేబుల్ వాళ్ళ సిబ్బంది ఆ గన్మెన్స్ అందరూ కలిసి మేము పోలీస్ స్టేషన్ నుంచి బయటికి వస్తుండగా మా భార్యను మహిళను చూడకుండా కూడా అందరూ మగవాళ్ళు మూకుమ్మడిగా దాడి చేసి నన్నేమో లోపలికి ఎత్తుకుపోయి పిడిగుద్దులు గుద్ది అందులో లాకప్ దగ్గర కూర్చుండబెట్టింది పెట్టారు. ఆ తర్వాత మేము అంటే బయటికి వెళుదామంటే కూడా నా సెల్లు కూడా గుంజుకున్నారు. కాబట్టి దీనిపై సిఐని సస్పెండ్ చేస్తూ ఎస్ఐని సస్పెండ్ చేస్తూ వీళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలని, మామూలు అంటే బాధ్యతగా వెళ్ళిన అడ్వకేట్లకు సమాధానం చెప్పకుండా మాట వేసి మళ్ళీ మూకుమ్మడి దాడి చేసినటువంటి దాన్ని మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ వాళ్ళందరినీ సస్పెండ్ చేయాలని, బాధ్యులైన అందరినీ ఎంక్వైరీ చేసి సస్పెండ్ చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
రైట్, ఒక దంపతులకు సంబంధించి వాళ్ళు పూర్తి స్థాయిలో కూడా వాళ్ళకు న్యాయం చేయాలంటూ ఒక క్లయింట్ వెళ్ళినప్పుడు తన క్లయింట్ ఎవరైతే ఉన్నారో తనకు సంబంధించి వాదించడానికి, తనకు సంబంధించి కోర్టు అంటే కోర్టుకు సంబంధించిన సమయం అయిపోయిన తర్వాత పూర్తి స్థాయిలో కూడా తాను వెళ్ళి మాకు న్యాయం చేయండి మొర్రో అని అక్కడ బాధితుడు వీళ్ళకి ఫోన్ చేస్తే వీళ్ళు అక్కడికి వెళితే మేము ఆ రూల్స్ ప్రకారం మా క్లయింట్ మా వ్యక్తి ఇక్కడ ఎందుకున్నాడు ఏంది అనేది వాళ్ళని వెల్ వెంటనే పంపించాలనో లేకపోతే వాళ్ళ కేసుకు సంబంధించి డిస్కషన్ చేస్తే ఈరోజు వీళ్ళిద్దరి మీద దాడి చేసిరట.
ఆ విధంగా.
పోలీసులే లాయ అడ్వకేట్ల మీద న్యాయవాదుల మీద దాడి చేస్తున్నారు అంటే ఇది మరి మన కిమ్ రాజ్యం అనుకుంటున్నారా, లేకపోతే నిజాం ప్రభు రాజ్యం అనుకుంటున్నారా, లేకపోతే రాజ్యానికి సంబంధించిన లేకపోతే ఇదేమన్నా సినిమాలో మూడు గంటల సినిమా అనుకుంటున్నారా? ఏంది ఇది? తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి మీరే ఆలోచించాలి. ఏంది ఇది? ఏంది దారుణం? ఏంది గోసా? అడ్వకేట్లను కొట్టడం ఏందండి? పిడిగుడ్దులు గుద్దడం ఏందండి? ఒక మహిళా అడ్వకేట్ను నూకే నెట్టేయడం ఏందండి? అతన్ని లోపలికి తీసుకెళ్లి పిడిగుద్దులు గుద్దడం ఏందండి? ఒక అడ్వకేట్ను కొట్టడం ఏందండి? ఏం ప్రజాస్వామ్యమయ్యా రేవంత్ రెడ్డి? ఏం పరిపాలన? అంటే నేను ఇక్కడ ఉంటలేను, ఈ మూడు రోజులు మీకు నచ్చింది చేసుకోరి, మీకు ఏంది మంచిగా ఎంజాయ్ చేసుకోరు అని చెప్పినవా? ఇదేనా మీ పోలీసులకు సంబంధించి? థూ. ఇక ఇది ఇట్లుంటే ఓ సిఐ సిఐ ఇప్పుడు పోలీస్.